First ever factory outlet Mukunda jewellers లో ధన్తేరస్ సందర్భంగా అక్టోబర్ 20 వరకు బంగారం వెండిపై 15 నుంచి 20% తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు చాలా విశేషంగా పూజ చేస్తాం కదా.
కార్తీకంలో అంటే కార్తీకము ప్రత్యేకమైన మాసం కదా. మొత్తం అంతా ఉపవాసం ఉండే వాళ్ళు ఉంటారు, ఉండగలిగే వాళ్ళు, అది వేరే కథ. సోమవారాలు ప్రత్యేకంగా చెప్తారు. మామూలుగా సోమవారం అంటే శివారాధనకి అత్యంత ప్రధానమైన రోజు.
అవును.
ఈ కార్తీకమే శివారాధనకి ప్రత్యేకం కదా. కార్తీకంలో స్నానం, దానం, జపం, తపం అన్నీ ముఖ్యమైనవే. వీటితో పాటు పురాణ శ్రవణం కూడా. ఈ సోమవారాల్లో పగలు ఉపవాసం ఉండి సాయంకాలం చుక్కలు చూశాక దీపారాధన చేసుకుని, వంట చేసుకుని, శివారాధన చేసుకుని అప్పుడు భోజనం చేస్తే మంచిది.
ఓకే.
మామూలుగా శివారాధన ఉదయకాల అభిషేకంతో పాటు ప్రదోషకాల ఆరాధన చాలా విశేషమైనది. ప్రదోషకాలంలో పరమేశ్వరుడట తాండవం చేస్తాడు. ప్రతి ప్రదోషంలోనూ మనం ఈ ఉజ్జయిన్ లాంటి దేవస్థానాలకు వెళ్తే సాయంకాలము అసలు ఆ ఢమరుకాలు అవి మోగిస్తారు. అసలు చెప్పరాని ఉద్వేగం వచ్చేస్తుంది జయ, గూస్బంప్స్ వస్తాయి.
అవునండి.
ఎంత బాగుంటుందంటే ఆ మధ్యలో కాహళం అదొక తమాషా సౌండ్ ఇట్లా తప్పెట్లాంటి ఇట్లా కొడతారు, చల్లుమంటుంది. ప్రతి సాయంత్రము ప్రదోష వేళ పరమేశ్వరుడు తాండవ వేళ ఆయనకి. ఆ సమయంలో అర్చన చేస్తే అత్యంత ప్రసన్నుడుగా ఉంటాడు పరమేశ్వరుడు అని చెప్తారు.
ఓకే.
ప్రదోషకాలార్చన విశేషం. ఇందులో మళ్ళీ చూడు శని త్రయోదశులు, ఇవి మాస శివరాత్రి నాడు ప్రదోషకాలార్చన, ఇవన్నీ విశేషాలు. ఇవి ప్రత్యేకంగా దేవాలయాల్లో నందీశ్వర అభిషేకాలుగా అలా రకరకాలుగా చేస్తారు. అయితే ఈ కార్తీకాల్లో ఏంటంటే ఇది జనసామాన్యంగా అందరూ చేసుకోవచ్చు.
అవును.
దీనికి విశేషంగా అది ఏదో చేయాలన్నది ఏం లేదు. మీకు కుదిరిందా ఉదయకాలం వెళ్ళటం, ఎక్కడైనా శివాలయంలో శివాభిషేకం చేసుకోవటం, రుద్రాభిషేకం చేయించుకోవటం. ఎక్కడైనా ఇవి చేస్తారు కదా, మృణ్మయ లింగాలతో మట్టి లింగాలకి అభిషేకం చేస్తారు, సహస్రలింగార్చన అవి చేస్తారు. కుదిరితే 12 ఈ 11 ద్వాదశ ఏకాదశ రుద్రాభిషేకము జరుగుతుంది సోమవారం నాడు. ఏ దేవాలయంలో మీకు అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళి అర్చన చేసుకోవటం. ఇంట్లో మీకే అవకాశం ఉండి ఇంట్లోనే శివలింగం ఉండి మీకు ఎవరైనా పెద్ద ఈయన వచ్చి అయ్యగారు వచ్చి చేసేది ఉంటే ఆ చక్కగా చేయించుకోవచ్చు. అది ప్రత్యేకమైన రోజులు కాబట్టి.
ఓకే.
లేదు మనకు అది లేదు ఇది లేదు ఏం పర్వాలేదు, ఒట్టు ఓం నమ శివాయ దండం పెట్టుకోండి. పగలు ఉపవాసం ఉందాం. మీ ఇంట్లో ఒక చిన్న శివలింగం ఏదైనా ఉంటే 3 ఉద్ధరణలతోటి నమశివాయ చెప్పుకుంటూ వెయ్యండి. స్వామివారి మీదకి నీళ్ళు సమర్పించండి. మేము పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, టెంకాయ నీళ్ళు ఇవన్నీ నేను చేస్తాను, లక్షణంగా చేసుకోండి.
తేనె, పంచామృతం. ఓకే.
పర్వదినాలలో ఏంటంటే సాంగంగా చేయటం ఎంత అద్భుతమైన విషయమో చెయ్యటం అంత అద్భుతమైన విషయం.
అసలు చేయటం మానేయకుండా మీకు అవకాశం ఉన్నంత ఆరాధన చేసుకోండి. పగలు ఉపవాసం, ఆహార స్వీకారం లేదు.
లేదు.
దాంతోపాటుగా ఎక్కువగా మౌనాన్ని ఆశ్రయించండి సోమవారాల్లో. మనం ఇవాళ ఖాళీగా ఉపవాసం వంటలేదు కదా అని బజార్ వెళ్ళటం, వంట లేదు కదా అని ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళటం, ఇలాంటివి చేయకండి.
ముచ్చట్లు, విందు వినోదాలు ఉండకూడదు.
విందులు ఎలాగూ లేవు, వినోదం వద్దు.
వినోదం కూడా.
వినోదం కాకుండా శివనామ స్మరణతోటి సమయం పొద్దుపుచ్చండి, కాలం పొద్దుపుచ్చండి.
గడపాలి.
మనకు నడవాలి కదా సాయంకాలం దాకా.
అవును.
శీతాకాలం వచ్చేసింది, 6 అయ్యేసరికి చీకటి పడిపోతుంది.
అవును.
చీకటి పడేసరికి ఈ ప్రదోష కాలంలో దీపారాధన చేసుకోండి.
ఓకే.
6, 6:15 అయ్యేసరికి సూర్యాస్తమయం అవగానే దీపం పెట్టడం. ఆ సమయంలో ఓం నమ శివాయ అసలు ఒట్టి పంచాక్షరిని 100 సార్లు చదువుకోవటమే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. కుదిరి ఆ సమయంలో మీరు ఏ దేవాలయానికైనా వెళ్ళి దీపం పెట్టుకున్నారా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా మంచిది. అవకాశం దొరికింది.
ఓకే.
మీరు ఉద్యోగస్తులు, అది మీకు ఛాన్స్ లేదు, అవకాశం లేదు, నామస్మరణ చేసుకోండి, అమోఘంగా ఉంటుంది నామస్మరణ చేయటం. తర్వాత ఇంటికి వచ్చి మళ్ళీ ఒకసారి స్నానం చేయటము, అవకాశం మీకు ఆరోగ్యం సహకరిస్తే, లేకపోతే కాస్త కాళ్ళు చేతులు మొహం కడుక్కుని బట్టలు అవి మార్చుకుని ఒక మాట దేవుడి దగ్గర దీపం పెట్టుకుని దండం పెట్టుకుని ఏదైనా చదువుకున్నది ఏదైనా ఓల్డ్ అన్నా శివ పంచాక్షరి ఎన్ని ఉన్నాయో నామాలు, ఎన్ని రకాల స్తోత్రాలు ఉన్నాయి మన
అవును. అవునండి. బిల్వాష్టకం, లింగాష్టకం,
బిల్వాష్టకం, లింగాష్టకం, బిల్వాష్టకం లింగాష్టకం ఉన్నాయా. తర్వాత ఏమో శివమహిమ్న స్తోత్రము, శివ మానస పూజ, నమకం చమకం ఆడవాళ్ళందరికీ ఎక్కడొస్తాయమ్మా, అవి నోరు తిరగద్దు.
నమకం చమకం కూడా చదవచ్చారు. కొంచెం కష్టం కదా!
నమక చమకాలు మగవారు చేయటము, పురోహితులు ఎవరైనా ఉంటే అవకాశం, మన దేవాలయానికి వెళ్తే అది కుదురుతుంది.
సరిపోతుంది.
మీరు అవన్నీ చదవక్కర్లే, ఇవి చదువుకున్నా చాలా, ఇవే చాలా గొప్పవి, చాలా ప్రభావవంతమైనవి.
అవును. ఏమి లేకపోయినా పంచాక్షర మంత్రమైనా చదువుకోమంట కదా రమ్మగారు.
ఒట్టిగా పంచాక్షరి నమశివాయ అనుకున్నా చాలు.
ఓకే.
చేసి ఏదైనా చకచకా వంట చేసుకుని ఆ చేసింది స్వామికి నివేదన చేసి దండం పెట్టుకుని ఆ ప్రసాదాన్ని భుజించండి.
స్వీకరించండి.
ఎంత చక్కగా అయిపోతుందంటే కార్తీక సోమవారం 4 సోమవారాలు వస్తాయి. 4 వారాలు ఉపవాసం ఉండండి, సాయంకాలం పూజ చేసుకోండి. శివారాధన సులభంగా ప్రసన్నమవుతాడమ్మా శివుడు.
అవును.
పరమేశ్వరుడు ఐశ్వర్యకారకుడు, మోక్షకారకుడు రెండుగా చెప్తారు. శివారాధన చేస్తే మీకేదో కోరికలు ఉంటాయి. మనుషులు అన్న తర్వాత మనకు ఎన్ని రకాలు ఉంటాయి, ఉద్యోగం కావచ్చు, సంపద కావచ్చు, ఇంకా ఏదో మన జీవితంలో ముందుకెళ్ళటం కావచ్చు. మీరు త్రికరణ శుద్ధిగా శివయ్యనే మనసులో నిలుపుకుని ధ్యానం చేసుకుని పూజా విధానం సజావుగా ఎంత చేతొస్తే అంత ఒక నియమం ప్రకారం కొనసాగించి అత్యద్భుతమైన ఫలితాన్ని పొందవచ్చు.
కొనసాగిస్తూ.
లేదు మనకేం కోరికలు లేవు, మానసికమైన ప్రశాంతత వస్తుంది.
అవును.
శివారాధన వల్ల చాలా ప్రశాంతత వస్తుంది. మీకు ఏది కావాలంటే దానికోసం హాయిగా చేసుకోండి. 4 సోమవారాలు వచ్చినాయి, 4 సోమవారాలు చక్కగా సుసంపన్నం చేసుకోవచ్చు మీ మీ అవకాశాన్ని బట్టి. ఇందులో ఏమిటంటే మేము ఉపవాసం ఉండొచ్చా ఉండొచ్చా అని బోళ్ళంతమంది అడుగుతారు.
అవునండి.
బాలింతలు, పసిపిల్లలకి పాలిచ్చే వాళ్ళు ఉపవాసం జోలికి వెళ్ళొద్దు.
ఓకే.
గర్భవతులు వద్దు. చిన్నపిల్లలకి ఉపవాసాలు చెప్పరు. వృద్ధులకి ఉపవాసం అక్కర్లేదు. అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఏదైనా మందులు మాకులు వేసుకునే వాళ్ళు ఉపవాసం అంటే ఒక రకంగా చేసుకోవచ్చు. ఎట్లా స్వామివారికి నివేదన చేసేయండి పొద్దునే మీరు చేసిన వంట, అది భుజిస్తే ఉపవసించినట్టే. కాస్త కొంత నిశ్శబ్దం పాటిస్తూ కొంచెం శివనామస్మరణ చేసుకుంటే గర్భవతులు కూడా 7 నెలలు వచ్చేదాకా నామస్మరణ తర్వాత కూడా నామస్మరణ చేసుకోవచ్చు.
అదేలేండి.
కొంచెం దేవాలయ దర్శనాలకి వాటికి వద్దని చెప్తాం, కానీ ఇది కూడా ఉపవాసమే. స్వామివారికి నివేదన చేసిన పాలు, పళ్ళు, భోజనము, అన్నము వంట చేస్తాం పొద్దున, అదంతా చూపించి నివేదన తీసుకోండి. సాయంకాలం మళ్ళీ దీపారాధన చేసుకుని దండం పెట్టుకోండి. చక్కగా ఈ ఉపవాసం కుదురుతుంది. ఉపవసించటం అంటే అన్నం మానేయటం అని అర్థం కాదు, భగవంతుని సమీపంలో ఉండటం. మనం ఈ ఉపవాసంతో అంటే భగవంతుని సమీప వసనంతో చక్కగా మనం సోమవారాలని సుసంపన్నం చేసుకోవచ్చు. మేము ఈ అవకాశాన్ని బట్టి చేసుకోండి. 4 కుదరలేదు, ఒక్క వారం చేయండి కనీసం, మానేయకుండా చాలు.
కనీసం. అలానే రమ్మగారు, నమస్తే.
నమస్తే చేయండి.